Hi hello welcome back to our channel అండి. చాలా రోజులు అంటే ఒక 2 డేస్ తర్వాత నేను వీడియో పెడుతున్నాను. 2 డేస్ నుంచి ఏ వీడియో అప్లోడ్ చేయలేదు. బట్ నాకు సబ్స్క్రైబర్స్ మాత్రం బాగానే సపోర్ట్ చేస్తున్నారు. అలా అని చెప్పి ఈరోజు నేను ఒక వీడియోతో వచ్చానండి. అదేనండి తేగలు. తేగలు మనకి ఈ చలికాలంలో కొంచెం ఫేమస్ అని చెప్పొచ్చు. అంటే ఇవి కాస్ట్ వచ్చేసి ఒక 4 పెట్టేసి 20 రూపీస్ అమ్మేస్తున్నారండి. బట్ ఇవి మా తోటలో పండినవండి. మాకు తోటలో తేగలు అవన్నీ ఉన్నాయండి. అలాగే మామిడి చెట్లు ఉంటాయి కదా, అక్కడ వేసుకుంటాము మనము. ఇలా తేగలు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. మా నెల్లూరు డిస్టిక్ సైడ్ మాత్రం వీటిని తేగలు అంటారండి. మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ఇలా తేగ తీసినప్పుడు మీరు కూడా సేమ్ ఇలాగే చందమామ తీసుకొని తింటారా? మీకు చందమామ అంటే ఇష్టమా? అయితే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఫుల్గా చూసినందుకు thank you. Subscribe for more videos. Thanks for watching.